చిన్న పడవ, పెద్ద పడవ,
చిన్న పడవ, పెద్ద పడవ,
చిత్రమైన కత్తి పడవ,
చిత్రమైన కత్తి పడవ,
నీటి మీద నడిచేటి
నీటి మీద నడిచేటి
నీటైన నా పడవ,
నీటైన నా పడవ,
కాగితంతో చేసినట్టి
కాగితంతో చేసినట్టి
ఆగిపోని ఈ పడవ,
ఆగిపోని ఈ పడవ,
వాన కురిసినంతనే వదలాలి నా పడవ.
వదలాలి నా పడవ.
ఇక్కడ ఎట్లాంటి పడవ ఉంది?
చిన్న పడవ,
ఈడ ఎట్లా పడవ ఉంది?
పెద్ద పడవ,
పడవ ఎక్కడుంది?
నీళ్ళలో
ఈడ పడవ మామూలుగా మీరు ఆడుకునే దానికి పడవని దేంతో తయారు చేస్తారు?
చేపలతో, చేపలతో.
దేంతో? పేపరు. పేపర్నే కాగితము అని అంటారు. కాగితంతో మనం పడవ చేసి ఎప్పుడు వదులుతాము?
వాన వచ్చేటప్పుడు.
ఎందుకు వర్షం వచ్చినప్పుడే వదులుతాము? ఎందుకు వర్షం వచ్చినప్పుడే వదులుతాము?
తోటాయి.
నీళ్ళు అప్పుడుతా ఉంటుంది. కాలువల్లో, ఏడైనా చెరువుల్లో కావచ్చు, కాలువల్లో కావచ్చు, కుంటల్లో కావచ్చు, నీళ్ళు అప్పుడే ఉంటుంది. ఇప్పుడు ఎండాకాలంలో ఉంటుందా? ఉండదు. కాబట్టి వర్షాలు వచ్చినప్పుడే పడవల్ని మనము కాగితాలతో చేసుకొని వదులుతాము. అది మనము నీళ్ళలో వదిలే కొందికి అది ఏమవుతుంది?
వెళ్ళిపోతుంది.
ఏమవుతుందా?
వెళ్ళిపోతుంది.
అది గాలి ఎంత ఫాస్ట్గా గాలి వీస్తుందో అంత ఫాస్ట్గా పడవ నీళ్ళల్లో వెళ్ళిపోతుంది.